నీ ఫోన్కు అగ్గిదలుగా ఎప్పుడు చూసినా ఫోనేనా? పొద్దున మధ్యాహ్నం సాయంత్రం రాత్రి ఆఖరికి వండుకొని కూడా ఫోన్ చూసుడేనా? ఆ ఫోన్లో ఏమున్నదే, నాతో మనసు ఇప్పి మాట్లాడు రాదే. గా బయట ప్రపంచం చూడ ఎంత మంచిగా ఉన్నదో. నీ అవ్వ ఫోన్ రాకముందు ముద్దు ముద్దు మాటలు ముద్దుగా మాట్లాడేదాన్ని. ఓ గాయదు ముఖం దానా, నేను మాట్లాడుతాంటే కూడా ఫోన్ చూస్తానవానే?
అవును, నీ ఫోన్ ఇంతకు ఎక్కడున్నది?
ఛార్జింగ్ పెట్టినా.
ఏరుగా పోయేటప్పుడు కూడా ఎంబడి పట్టుకపోయేటోనివి నువ్వు నాకు చెప్తానవా?
ఏందవ్వా, సంసారానికి వచ్చిన సంధి చూస్తానా, ఎప్పుడు నైటీలు ఎత్తావా, చీరలు కట్టవా ఇక?
ఆ చీరెందుకు తీయి అత్తమ్మ, చీర కట్టుకుంటే భర్తను కొంగు కట్టేసుకొని తిరుగుతుందని జనాలు వాడిపోసుకుంటారని నైటీలు వేసుకొని తిరుగుతాను అత్తమ్మా.
ఊరిని అవ్వ, ఈసారి పండగకు 10,000 మిగిలినాయి.
పోదాంపా, బస్కు టైం అవుతుంది పాప.
నేను రానే.
ఇవరి దాకా మంచిగానే ఉంటుంది కదా, మా ఇల్లు ఏం పుట్టింది?
నడిసన్న అత్తగా నేనైతే బస్సుకు రానే.
అగో ఎందుకు?
బస్సుల ఆడోళ్ళు కూర్చున్న దిక్కు ఆడోళ్ళని గౌరవించండి అని రాసిరు. సరే, మొగోళ్ళు కూర్చున్న దిక్కు మొగోళ్ళని గౌరవించండి అని రాయాలి కదా. మేము కూర్చున్న దిక్కు టిక్కెట్ లేని ప్రయాణం నేరం, దొంగలున్నారు జాగ్రత్త అని రాసిర్రు. అందుకోసమే నేను బస్సుకు రాను.